విద్యార్థులు, నిరుద్యోగులతో పాటు అన్ని వర్గాల ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని బీజేపీ రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ అన్నారు. వరంగల్ నగరంలోని కేఆర్ గార్డెన్లోని భారత జనతా పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రేమేందర్ రెడ్డి గెలుపు కోసం పట్టభద్రులు ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. ఈ ఆత్మీయ సమ్మేళనకు ముఖ్య అతిథిగా లక్ష్మణ్ హాజరై ప్రతి ఒక్కరూ గ్రాడ్యుయేట్ ఆలోచించాలని, అసలు ఈ ఉప ఎన్నికలు ఎందుకు వచ్చిందో ఒక్కసారి తెలుసుకోవాలని, కేవలం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి తన స్వార్థం కోసం ఎమ్మెల్సీ పదవి రాజీనామా చేసి ఎమ్మెల్యేగా గెలుపొందడానికి, దీంతో టీఆర్ఎస్ పార్టీపై ప్రజలు పెట్టుకున్న నమ్మకం పోయిందని, ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా నెరవేర్చలేదని, ప్రతి ఒక్కరు గ్రాడ్యుయేట్ మోడీ చేస్తున్న అభివృద్ధిని చూసి భారత జనతా పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని లక్ష్మణ్ కోరారు.
ఈ 34 నియోజకవర్గాల్లో ఒక్క బీజేపీ ఎన్నికైన సభ్యుడు కూడా లేడు. అయినా ఈ ప్రాంతం పట్ల కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏ మాత్రం కూడా వివక్ష చూపెట్టలేదు, పైగా ప్రేమ కురిపిస్తూనే ఉన్నాడు. కాబట్టే ఇక్కడ స్మార్ట్ సిటీ ఇచ్చాడు, హెరిటేజ్ సిటీ ఇవ్వడం జరిగింది, అమృత్ సిటీ ఇవ్వడం జరిగింది. ఈ మూడు పథకాలు ఒకే సిటీకి ఇచ్చిన యొక్క అతి తక్కువ నగరాల్లో వరంగల్ నగరం కూడా ఒకటని, అది నరేంద్ర మోడీ గారు మనకిచ్చిన కానుక అని చెప్పి మనం చేస్తున్నాం. అదే కాదు, ఎప్పటి నుంచో అజంజాహి మిల్లు పోయిన కాడి నుంచి ఈడ టెక్స్టైల్ పార్క్ కావాలంటే దేశంలో ఏ టెక్స్టైల్ పార్క్స్ ఇస్తే ఇక్కడ మన దగ్గర ఒకటి ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనం చేస్తున్నాం. అన్నిటికి మించి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్న డిమాండ్ ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ కావాలని, మరి దాని స్థానంలో ఇవాళ రైల్వే వ్యాగన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇచ్చిన యొక్క ఘనత కూడా నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనం చేస్తున్నాం. ఉప ఎన్నిక రావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గతంలో గెలిచిన ఒక స్వార్థపూరితమైన యొక్క రాజకీయం కారణంగా ఎన్నిక వచ్చింది. ఆయనకి ఎమ్మెల్యే కావాలని ఉంది, ఎమ్మెల్యే కావాలంటే ఎమ్మెల్యే పోటీ చేయొచ్చు, కానీ అంతవరకు దానిక తన యొక్క రాజకీయ జీవితాన్ని కొనసాగించడం కోసం దీనికి పోటీ చేసి, ఇది దీంట్లో ఓటర్లు సాధారణమైన వ్యక్తులు కాదు. ఇది వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ మూడు జిల్లాలలో 34 అసెంబ్లీలు, 5 పార్లమెంటు, సుమారుగా 286 మండలాలు, డివిజన్ల అంత ఏరియాలో ఉంది. సాధారణ ఓటర్లు అయితే దాదాపు 1 కోటి మంది ఉంటారు. కానీ పట్టభద్రులు ఇప్పుడు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు 4,63,000. మరి ఇంత ఇంపార్టెంట్ వాళ్ళు ఒక నిరుద్యోగ యువతి పార్టీ కానీ పట్టభద్రుల ఓటు అడిగే హక్కు లేదని పట్టభద్రులను అవమానపరిచిన యొక్క వ్యక్తి ఆ పార్టీ మరి తప్పక పట్టభద్రులకు సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అంటే ఇంత చులకన పట్టభద్రులకు సంబంధించింది కాకుండా వాళ్ళు ఇచ్చిన మాటను ఎట్లా తప్పుతారనే విషయాన్ని గురించి చెప్తా నేను. వాళ్ళు ఏమన్నారు మొన్న ఎన్నికల ముందు పట్టభద్రుల గురించి, ఉద్యోగులు, ఉపాధ్యాయుల గురించి అనేక మాటలు చెప్పిండ్రు. కానీ రైతుల గురించి కూడా ఒక మాట చెప్పిండ్రు. మేము అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఇస్తామని చెప్పింది. మరి మొన్న ఎన్నికలు అయిపోయిన తర్వాత మొన్న కేబినెట్ మీటింగ్ పెట్టి ఏం చెప్పిండు? ఇది ఎన్నికల ముందు ఈ మాట చెప్పిందా? చెప్పలేదు. ఇప్పుడు అవసరం తీరింది. ఇది రైతులకు చేసిన, మేమందరం ఉద్యమం చేసినాం, అరెస్ట్ అయినాం, బండి సంజయ్ గారు జైలు కూడా పోయిండు. కాబట్టి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసి ఏంటంటే, ఈ సమస్యల పైన తప్పక ఈ ప్రభుత్వాన్ని నేను నిలదీస్తానని, ఏదైతే మాట ఇచ్చిండో జీవో 46 రద్దు చేస్తానని, అది రద్దు చేసేంత వరకు కూడా మీ పక్షాన నేను పోరాటం చేస్తున్నానని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎంతో కష్టపడి పట్టభద్రులందరూ ఓటేస్తే దాన్ని వట్టిగా రాజీనామా చేసి వెళ్ళిపోయినవే. ఏం ఉద్యమం లేదు, లేకపోతే ఇంకేదో కారణం లేదు, కేవలం నీ స్వార్థం కోసం. కాబట్టి మిత్రులారా, ఆలోచన చేయండి. ఈ విషయం పైన ఆ పార్టీకి ఒక్క ఓటేసినా కూడా మనం వాళ్ళ యొక్క తప్పును అంగీకరించినట్టే అవుతుందని చెప్పి మనం చేస్తున్నాం. రెండో వైపు మరొక ప్రధానమైన యొక్క పార్టీ తన అభ్యర్థిని రంగంలోకి దింపింది. ఆ పార్టీ గురించి నేను ఎక్కువ చెప్పను, ఎందుకంటే అందరికీ తెలుసు. కానీ అనేక మొన్నటి యొక్క శాసనసభ ఎన్నికల సందర్భంగా అనేక వాగ్దానాలు చేసింది, అనేక మాటలు మాట్లాడి, అనేక గ్యారంటీలు అన్నారు. కానీ అవి గ్యారంటీలు కాదు, అవి కేవలం గాలి మాటలే, గారడి మాటలే అని చెప్పి వాళ్ళ ప్రూవ్ అయింది. ఎందుకంటే ఈ యొక్క సీకెన్ కళాశాల సీకేఎం కళాశాల స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్ గా కూడా నేను కాంటాక్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గెలిచినా ఓడినా నేను ఎన్నడూ కూడా పార్టీలు మార్చలేదు. నిరంతరం విద్యార్థి యువజన ఉద్యోగ సమస్యల గురించి పోరాటం చేస్తూ వచ్చాను. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి, అభ్యర్థుల మధ్యన వ్యత్యాసం ఏంది, ఎవరైతే మీకు కరెక్ట్ సేవ చేయగలుగుతారో అటువంటి యొక్క సేవ చేసే అవకాశం నాకు ఇవ్వాలని విశ్వసనీయతమైన యొక్క సేవకునిగా మీకు నేనుంటానని మరొకసారి మనవి చేస్తూ మీ యొక్క ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. భారత్ మాతా కీ. వరకు మాత్రమే పోలింగ్ ఉంటది. కాబట్టి ఒకరికొకరు మనం సమాచారం ఇచ్చుకొని ఇన్ టైంలో ఓటు చేయవలసిందిగా, ఇందులో మహిళలు కూడా పెద్ద ఎత్తున పాత్ర వహించాలి. 1,75,000 మహిళా ఓటర్స్ ఉన్నాయి. ఇవాళ మహిళలు తక్కువ కాదు. స్వతంత్రం వచ్చిన కాంచి పెండింగ్ లో ఉంటే మహిళలకు చట్టసభలలో 33% రిజర్వేషన్ ఇచ్చిన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనం చేస్తున్నాను. అందుకోసం మహిళలు సైతం మహిళల సాధికారికత కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్న యొక్క మన నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. అందుకోసమే మన ప్రాంతం కూడా వారి వెంట నడిస్తే మన ఈ ప్రాంతానికి ఇంకెక్కువ ఉపయోగం ఉంటుందని, ఆ యొక్క మీకు సేవ చేసే అవకాశం నాకు ఇవ్వాలని, ముఖ్యంగా మిగతా యొక్క అభ్యర్థుల్లాగా పార్టీలు మార్చేవాడిని కాదు నేను, భూములు కబ్జా పెట్టేవాడిని కాదు, బ్లాక్ మెయిల్ చేసేవాడిని కాదు, అబద్ధాలు చెప్తూ సోషల్ మీడియాలో అబద్ధాలు చెప్తూ తిరిగేవాడిని కాదని చెప్పి మనం చేస్తున్నాను. దాదాపుగా 43 సంవత్సరాల నుంచి ఈ పక్కనున్న యొక్క సీకేఎం కాలేజీలో ఈ పోచం మైదానం నుంచి లోకల్ బస్సులో కానీ నడుచుకుంటూ పోయి ఈ కాలేజీలన్నీ తిరుగుతూ గ్రూప్ 1 యొక్క పోస్టులు పెంచుతామన్నారు, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచుతామన్నారు, కానిస్టేబుల్ చేస్తామన్నారు. అవన్నీ కూడా ఇవాళ మాట జాబ్ క్యాలెండర్ డిక్లేర్ చేస్తామన్నారు. జాబ్ క్యాలెండర్ వచ్చిందా బ్రదర్స్? వచ్చిందా? వచ్చిందా? జాబ్ క్యాలెండర్ రాలేదు. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. 6 నెలలు రేపు 3వ తారీఖు వస్తే, కానీ ఇంతవరకు దానికి అతి గతి లేదు. అంటే ఈ విధంగా మాయ మాటలు చెప్పి, గాలి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాక మాట మార్చడం అనేది ఈ కాంగ్రెస్ పార్టీకి అలవాటే అని చెప్పి మనం చేస్తున్నాం. గత ప్రభుత్వం కూడా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నది, తర్వాత మాట్లాడలేదు. ఈ ప్రభుత్వం కూడా నిరుద్యోగ భృతి అంటున్నది. ఇవాళ అనేక సమస్యలు ఉన్నాయి. వీటిని ఏనాడు కూడా బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడలేదు, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడలేదు. ఇవాళ ప్రస్తుతమైన యొక్క టీచర్లకు సర్వీస్ విషయంలో కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ మరి ఈ రోజు ఎవరు కూడా మాట్లాడడం లేదు. పిఆర్సీ విషయం పెండింగ్ లోనే ఉన్నది. అదేవిధంగా ప్రైవేట్ టీచర్స్ విషయంలో ఇవాళ వాళ్ళు ఎంత పని చేసినప్పటికీ వాళ్ళ గుర్తింపు లేదు, గుర్తింపు కార్డు లేదు, హెల్త్ కార్డు లేదు. ఇవాళ దానికోసం నా వంతు యొక్క ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా ప్రైవేట్ టీచర్స్ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.